అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు నవమి ధనిష్ట, ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు. మధ్వ నవమి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు. సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు. తిథి శుక్ల నవమి తెల్లవారితే ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు. తదుపరి దశమి. నక్షత్రం కృతికా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి రోహిణీ నక్షత్రం. యోగం బ్రహ్మం రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి ఐంద్రం. కరణం బాలవ పగలు రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు.
ఆరు గంటల నుండి.
దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. పునర్ప్రారంభం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.